నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు అయితే షాప్ అంతా కూడా నీట్గా సర్దుతున్నానండి. ఇక్కడ ఈ షాప్లోనే అమ్మ వాళ్ళది కిరాణా షాప్ ఉంది. అలాగే నేను అమ్మ టైలరింగ్ చేస్తాము. అలాగే ఎంబ్రాయిడరీ మిషన్ కూడా ఇక్కడే ఉందన్నమాట. ఫ్రంట్ పెద్ద రూమ్ ఉంటుంది, అందులో కిరాణా షాప్ ఉంటుంది. ఇలా వన్ సైడ్కి వచ్చేసి టూ ర్యాక్స్ అయితే ఉంటాయి. ఒక ర్యాక్లో వచ్చేసి క్లాత్స్ అయితే పెడతాము. పక్కన ఉన్న చిన్న ర్యాక్లో వచ్చేసి బ్యాంగిల్స్, అలాగే ఫ్యాన్సీ సామాను అవన్నీ కూడా పెడతాము అనమాట. వెనకాల చిన్న రూమ్లో వచ్చేసి ఎంబ్రాయిడరీ మిషను, అలాగే టైలరింగ్ మిషను నాదైతే ఉంటుంది. ఇక్కడ స్టాండ్ అంతా కూడా సర్దేశానండి. ఫస్ట్ చిన్న స్టాండ్ సర్దాను, తర్వాత కొంచెం హెల్త్ అనేది సడన్గా బాగాలేదనమాట. మళ్ళీ కొంతసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈ స్టాండ్ అయితే సర్దేశాను. ఇంకా ఈ మధ్య కంప్యూటర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ అలాగే లైనింగ్ తాన్స్ అనేవి తెచ్చామండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ అయితే మేము బై హ్యాండ్ అయితే తీసుకొచ్చేసుకున్నాము. ఇవి లైనింగ్ క్లాత్స్ అయితే పార్సిల్ అయితే వేసామన్నమాట ఆర్టీసీకి. ఆర్టీసీకి వేసినప్పుడు ఏమైందంటే వాళ్ళైతే మొబైల్ నెంబర్ అనేది కరెక్ట్గానే ఇచ్చాను, వాళ్ళు కూడా కరెక్ట్గానే రాశారండి. అయితే మేము డెలివరీ తీసుకునే దగ్గర అతనైతే మొబైల్ నెంబర్ రాంగ్ నొక్కాడనమాట. రాంగ్ నొక్కి మొబైల్ నెంబర్ రాంగ్ అని చెప్పారు. ఇంకొకసారి కూడా చెక్ కూడా చేయలేదు. అయితే రాంగ్ ఇచ్చారేమో అని మేము ఏం చేసామంటే పార్సిల్ వేశారు కదా ఎస్సీకే నుంచి అయితే మేము తీసుకున్నామండి. పార్సిల్ వేసిన వాళ్ళు ఫోన్ నెంబర్ చెప్తే వాళ్ళకైతే ఓటీపీ చెప్పగానే మళ్ళీ మాకు పార్సిల్ అయితే వచ్చిందనమాట. ఇంటికి వచ్చి చూసిన తర్వాత పార్సిల్ మీద అయితే మొబైల్ నెంబర్ కరెక్ట్గానే ఉందండి. వాళ్ళైతే రాంగ్ చేశారనమాట. ఒక్కొక్కసారి చాలా టెన్షన్ పడాల్సి వస్తుంది వీటి వల్ల. మనము ఈ పార్సిల్ కోసం అయితే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. మళ్ళీ పార్సిల్ ఎవరైనా తీసేసుకుంటారేమో, ఓటీపీ వాళ్ళకి వెళ్ళిపోతుంది కదా అని. దేవుడి దయ వల్ల మనకైతే వచ్చిందనమాట. ఎందుకంటే చాలా డబ్బులు పెట్టుకున్నాం కదా, మళ్ళీ మన పార్సిల్ వేరే ఎవరైనా తీసేసుకుంటే అది మళ్ళీ పెద్ద రాంగ్, చాలా లాంగ్ ప్రాసెస్ ఉంటుంది కదా. మన దగ్గర ఎలాగో బిల్స్ ఉన్నాయి కాబట్టి టెన్షన్ పడక్కన అవసరం లేదు. కానీ మన మనకు కాకుండా వేరే వాళ్ళకి వెళ్ళిపోతే మళ్ళీ అదొక పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. చాలా టెన్షన్ అయితే పడ్డాను. మొత్తానికైతే పార్సిల్ అయితే వచ్చేసింది. ఇంక ఇవి జెరీ థ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి వన్ ట్వంటీ థ్రెడ్స్ ఏమోనండి జెరీ సెట్స్. ఎక్కువ గోల్డ్ కాపర్ జెరీ మనకి ఎక్కువగా యూజ్ అవుతుంది కదా, అవి అయితే తీసుకున్నాను. అలాగే కలర్స్ జెరీస్ కూడా తీసుకున్నానండి. ఈ వైలెట్ కలర్ అయితే థ్రెడ్ దొరకడం చాలా కష్టమైందండి. అందుకని జెరీ జెరీ థ్రెడ్లు ఈ కలర్ అయితే తీసుకున్నాను. అలాగే ఎల్లో జెరీ జెరీలో కూడా మనకి చాలా కలర్స్ వచ్చేసాయి కదా. అయితే ఇక్కడ జెరీలో వచ్చేసి గోల్డ్లో జేఎన్ లెవెన్ అని ఉంటుందండి కిరణ్ బ్రాండ్లో. అదైతే బాగా యూజ్ అవుతుంది అనమాట. నాకైతే ఆ కలర్ దొరకలేదు, ఆల్రెడీ కలర్స్ అనేవి చాలా వరకు అయిపోయాయి అనమాట. ఆ కలర్ ఒకటి అయితే దొరికింది, మిగిలినవన్నీ టూ త్రీ అలాగా తీసుకున్నాను అనమాట అన్న తీసుకున్నాను గోల్డ్ జెరీకి సంబంధించి. అలాగే పింక్ జెరీ నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అవైతే ఒక టూ తీసుకున్నాను. గ్రీన్ జెరీ ఒకటి, రెడ్ కలర్ అవన్నీ తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర కొన్ని గల కలర్ జెరీస్ అయితే ఉన్నాయి. ఇంకా అలాగే ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. మాకైతే ఇక్కడ అమౌంట్ ఎక్కువ పడుతుంది, అక్కడ ఆఫర్ పెట్టారు కదా అని రాజమండ్రి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట.
ఆఫర్లో తక్కువకి వచ్చాయి. ఒక వన్ ఫిఫ్టీ థ్రెడ్స్ ఏమో తీసుకున్నానండి. ఎస్జీకేలో ఈ విస్కోస్ థ్రెడ్స్ కొన్ని తీసుకున్నాను. అలాగే ఇలాగ పాలిస్టర్ మిక్సింగ్ థ్రెడ్స్ ఉంటాయి కదా, ఇవి కూడా అయితే తీసుకున్నానండి. ఒక వన్ ఫిఫ్టీ థ్రెడ్స్ వరకు తీసుకున్నాను. అలాగే కొన్ని లేసెస్, అలాగే మనకి బ్యాక్ బ్లౌజెస్కి బ్యాక్ కట్టుకునే థ్రెడ్స్ ఉంటాయి కదా, అదొక గోల్డ్ బండిల్ అయితే తీసుకున్నాను. ఎక్కువ యూజ్ అవుతాయి. ఇవేంటంటే నేను ఎక్కువగా క్లాత్స్ వేస్తాను, ఒక్కొక్కసారి ఇలాగా రెడీమేడ్ కూడా వేసేస్తాను అనమాట. అలాగే మా దగ్గరికి ఎవరైనా కావాల్సిన వాళ్ళు కూడా తీసుకుంటారనమాట. అందుకని ఇలాగ గోల్డ్ బ్యాక్ థ్రెడ్స్ తీసాను. అలాగే కొన్ని హ్యాంగింగ్స్ అయితే తీసుకొచ్చాము, సిల్వర్ అండ్ గోల్డ్లో తెచ్చామన్నమాట. మల్టీ కలర్ కానీ ఏమి తేలేదు. సిల్వర్ గోల్డ్ అయితే మనకు ఆల్మోస్ట్ అన్నిటి మీదకి సెట్ అయిపోతుంది కాబట్టి సిల్వర్ గోల్డ్ అయితే తీసుకొచ్చానండి. కాస్ట్ అయితే మనకి హోల్సేల్గానే తక్కువగా పడ్డాయి. నేనైతే ఇక్కడ కాస్ట్స్ అయితే మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రేట్ ఉంటుంది కదా, వాళ్ళు ఆఫర్ పెట్టినప్పుడు మనం తీసుకోవచ్చు. అందుకని నేను రేట్స్ ఏమి మెన్షన్ చేయట్లేదు. అలాగే నేను బ్రాండ్ కూడా ఏమి ప్రమోట్ చేయట్లేదండి. నాకు ఇక్కడ మేము ఉండే చోట ఏవైతే దొరుకుతాయో అవే బ్రాండ్స్ అక్కడ కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు లట్కన్స్తో ఇలాగా చెవులాగా చెవులకి పెట్టిందనమాట మా అమ్మాయి. మా అబ్బాయి కోపం వచ్చి ఒకటేసారి ఇసురు కొట్టాడు, మళ్ళీ మా అమ్మాయికి అయితే పెట్టి ఎక్కిరిస్తున్నాడు అనమాట. ఇలా లట్కన్స్ అన్నీ తీసుకున్నాము. ఇన్ని థ్రెడ్స్ ఉన్నా కానీ మన దగ్గర ఏ థ్రెడ్ ఒక్కొక్కసారి శారీకి మ్యాచ్ అయ్యే కలర్ అనేది ఉండదనమాట. ఈ శారీ చూసారు కదా, ఇది మా పిన్ని శారీ అనమాట. ఈ థ్రెడ్ అనేది అస్సలు దొరకలేదండి ఇక్కడైతే నాకు. అలాగే అక్కడ కూడా లేదనమాట. మొత్తానికి ఏదోలాగా వెతికి వెతికి తీసుకొచ్చాను. జెరీ థ్రెడ్ అయితే బాగా కలిసిపోయింది. ఇదైతే లైట్ షేడ్లా కనపడుతుంది కానీ బయటికి వీడియోలో లైట్ షేడ్లా కనపడుతుంది కానీ కరెక్ట్ షేడ్ అనండి. కొంచెం శారీ డబుల్ కలర్ వచ్చిందనమాట. ఈ మధ్య శారీస్ ఏంటంటే డబుల్ షేడ్లో వస్తున్నాయి, దానివల్ల థ్రెడ్స్ దొరకడం కూడా కష్టమైపోతుంది అనమాట. నేను మల్టీ కలర్లో జెరీ ఒకటి తీసుకున్నానండి, ఎలా ఉంటుంది ఏంటో అని. అలాగే నార్మల్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ కూడా, రేషం థ్రెడ్స్ కూడా మల్టీ కలర్లో అయితే తీసుకున్నాను. చూడాలి డిజైన్ వేసిన తర్వాత ఎలా ఉంటాయో. అలాగే మనకి సిల్వర్ జెరీ ఉంటుంది కదా, చిన్న మిషన్స్కి జెరీ దారం యూజ్ చేయడానికి అవ్వదు కదా. అలాగే జెరీకి సిల్వర్ జెరీకి మ్యాచ్ అయ్యే థ్రెడ్స్ రేషం రేషన్ థ్రెడ్స్ కూడా తీసుకున్నాను అనమాట. చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయి. ఎన్ని కలర్స్ ఉన్నా మనకి ఏదో ఒక కలర్ అనేది ఉండదన్నమాట. ఆల్మోస్ట్ నాకు ఒక నైన్ థౌజండ్ వరకు బిల్ అయితే అయ్యిందండి ఈ థ్రెడ్స్కి. అలాగే లైనింగ్కి సెపరేట్గా కాస్ట్ అయితే అయ్యిందనమాట. అలాగే మాకు ఇక్కడ ఇలాంటి పైపింగ్ థ్రెడ్స్ అయితే దొరకవు అనమాట. రౌండ్గా ఉండేవి చిన్నవి దొరుకుతాయి, అయితే క్వాంటిటీ తక్కువ ఉంటాయి అనమాట. ఇవైతే క్వాంటిటీ ఎక్కువ ఉంటాయి కదా. ఇది ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. ఇది కూడా పైపింగ్ థ్రెడ్స్ ఏంటంటే కొన్ని గట్టిగా ఉంటాయండి, కొన్ని మెత్తగా ఉంటాయి అనమాట. నేను ఎప్పుడు గట్టిగా ఉండేదే తెచ్చుకుంటాను. మొన్న ఒకసారి ఏమైందంటే రౌండ్ థ్రెడ్ చిన్నవి మాకు ఇక్కడ మెత్తగా ఉండేది ఇచ్చారనమాట. అదైతే పైపింగ్ వేసేటప్పుడు కరెక్ట్గా రాదనమాట. అలాగే బ్లౌజ్ పీసెస్ తీసుకున్నానండి. లైనింగ్స్ థ్రెడ్స్ అన్నీ కూడా మెయిన్ కలర్స్ అయితే తీసుకున్నానండి. ఒక ట్వంటీ కలర్స్ వరకు తీసుకున్నాను. ఇంకా కొన్ని కలర్స్ అయితే తెచ్చుకోవాలి. ఇక్కడ ఈ జరీ పెట్టి వర్క్ అయితే స్టార్ట్ చేశానండి. అలాగే ఇక్కడ రెడ్ షేడ్ పింక్ షేడ్ సరిగా కనబడలేదనమాట. ఫస్ట్ పింక్ షేడ్ అయితే వేసేసాను, మళ్ళీ థ్రెడ్ మార్చి రెడ్ షేడ్ అయితే వేసానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.